శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం. ఎలాంటి సమస్యలకైనా గురువుగారు పరిష్కారం కొన్ని రోజుల్లోనే జరిపిస్తారు. భార్యాభర్తల మధ్య సమస్యలు, ప్రేమ సమస్యలు, కుటుంబ సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, స్త్రీ పురుష వశీకరణం వంద శాతం గ్యారంటీ. మీకు ఎటువంటి సమస్యలున్నా జ్యోతిష్యం చెప్పబడును. గురువుగారి phone number eight four double six nine two three zero one two. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, కోట్లలో నిన్ను మాత్రమే ఎంచుకున్న బిడ్డ, ఈ వరం అదృష్టం నీకే దక్కింది, కాదనకుండా రెండు నిమిషాలు విను అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, నువ్వు అందరితో బాగుంటావు, అందరి మేలు కోరుకుంటావు, అందరూ కావాలి అనుకుంటావు. కానీ నీ వెనక నుంచి మాట్లాడతారు, అది వ్యతిరేకంగా ఉండే విధంగా ఉంటుందమ్మా. నీకు తెలిస్తే నువ్వు తట్టుకోలేవు తల్లి. అందరూ మంచివారిని నమ్మి అందరితో మాట్లాడుతున్నావు కదా, చక్కగా అందరి బాగు కోరుకుంటున్నావు. అయితే కొంతమంది నిన్ను ఎదిరించి మాట్లాడుతున్నారని ఎవరైతే నీకు వ్యతిరేకంగా ఉంటారో వారిని నువ్వు కూడా నమ్మొచ్చు. కానీ నీ ముందు నీ మాట, నీ వెనక నీ మాటల మాట్లాడే అలాంటి వారి మాటలు నీకు అవి వింటే చాలా బాధగా అనిపిస్తాయమ్మా. నువ్వు అలాంటి వేరు అంటే అలాంటి వారి మీద నువ్వు నమ్మకం పెట్టుకోవడం అస్సలు తగదు. అలాంటి వారికి నీకు కనిపించేలా నేను చేస్తాను తల్లి. ఎవరికి అన్యాయం చేయ నీకు ఎలాంటి ఆపద కూడా రాకుండా నేను చేస్తాను కదా. నువ్వు మంచి మనసుతో ఉన్న నీకు ఎవరైనా సరే ఆపద నిన్ను అంటే ఎవరైనా నీ వెనక ఒక మాట అంటున్నారంటే నీ సాయి తట్టుకోలేడమ్మా. నువ్వైనా తట్టుకోగలవు చెప్పు. వారు ముందు మంచిగా బ్రతకాలి. ఆ దానికి నీకు నీ బాబా తోడుగా ఉంటాడమ్మా. నీకు కాపలాగా అందరూ కూడా నిన్ను చూసి గర్వపడేలా నేను తయారు చేస్తాను కదా. అందరూ నిన్ను మెచ్చుకునేలాగా అందరికంటే నిన్ను గొప్ప స్థాయిలో ఉండేలా చేస్తాను బిడ్డా. ఇప్పుడు ఓటమి వచ్చిందని బాధపడవద్దు. ఓటమి వచ్చినా సరే దాన్ని తట్టుకునే శక్తి నీకు ఇస్తాను. జీవితంలో ఓడిపోయిన ఇతరులను చూసి చులకన చేసి కృంగిపోవద్దు తల్లి. నువ్వు బలహీన పడిపోతావు. అలా బలహీన పడితే నువ్వు ఎలా గెలుస్తావమ్మా? గెలుపు కోసం ఎప్పుడు కూడా పోరాడేది కదా. ఎప్పుడు ఏర్పడిన ఈ ఓటమి నుంచి బయటపడేందుకు వంద రెట్ల ఉత్సాహాన్ని నేను నీకు అందిస్తాను బిడ్డ.
నీకు అంచెలంచెలుగా అవకాశాలు దొరుకుతాయి. నువ్వు కోరుకునే మార్పులు అందుతాయమ్మా. కొంతమంది శ్రమించాలి, కష్టపడాలి, ఓపికగా ఉండాలి, నమ్మకంగా ఉండాలని చేస్తేనే నీకు కావలసిన మంచితనం నీకు దక్కుతుంది తల్లి. ఏదో అనగానే ఒక జబ్బు చేసినట్లుగా దిగులుగా ఉండవద్దమ్మా. అలా దిగులు పడి ఉండకుండా, అంటే అలా దిగులు పడుతూ ఉంటే మరింత దిగులు పెరుగుతుంది తప్ప నీకు ఉత్సాహం అనేది రాదు కదా. అలా కాకుండా ఏం జరిగినా సరే చూసుకుందాం. నువ్వు ఇప్పుడు కూడా దిగులు పడకుండా నిబ్బరంగా ధైర్యంగా కడుపు నిండా తింటే కంటి నిండా నిద్రపో. అప్పుడు ఎక్కడైనా సరే ఉత్సాహం వస్తుంది తల్లి. మనసులో ధైర్యం, మన కష్టం అనేది ఎప్పుడు కూడా మన దగ్గరికి రాకుండా ఉంటుంది. కాబట్టి నువ్వు తప్పకుండా ధైర్యంగా ఉండాలి. నీ సాయి మీద నమ్మకం ఉంచి నువ్వు తప్పకుండా ధైర్యంగా ఉండాలి బిడ్డా. నీకు వచ్చిన కష్టం నుంచి ఎలా బయటపడాలో ఆలోచించు. దాని నుంచి బయటపడేందుకు సాయి నాకు శక్తినివ్వని నన్ను అడుగు బిడ్డా. తప్పకుండా నీకు శక్తిని అందిస్తాను. ఒక్క విషయం గుర్తుపెట్టుకుంటే, నువ్వు కష్టాల్లో ఉన్నప్పుడు నీ కంట పడకుండా తిరిగేవారుంటారు. నీకు అదృష్టం వరించినప్పుడు నీ కంట పడాలని తాపత్రయపడేవారు ఉంటారు. ఎప్పటికైనా సరే నీ అవసరం ఉండొచ్చని నిన్ను ఒక కంట కనిపెడుతూ ఉన్నవారు ఉంటారు. నిజమైన స్నేహితులు మాత్రం నీ కంట కన్నీరు రాకుండా, అంటే నిజమైన శ్రేయోభిలాషులు నీ మంచి కోరుకునేవారు నీ కంట కన్నీరు రాకుండా నువ్వు సంతోషంగా ఉండాలని కోరుకుంటారు తల్లి. కొంతమంది ఇతరుల్లో ఉన్న లోపాలు ఇంకాస్త జోడించి ప్రచారం చేస్తూ ఉంటారు. అందులోనే ఎంతో గొప్ప విజయం సాధించినట్లుగా పొంగిపోతూ ఉంటారు. ఇతరుల లోపాలను తప్పులను చెప్తూ ఇతరుల భారం దించుతున్నారు. కానీ లేనిపోనివి వర్ణిస్తే పాప భారం ప్రచారం చేస్తున్న వారి తల మీదకి వచ్చి కూర్చుంటుంది బిడ్డ. కనుక లోపాలు కనిపిస్తే సరిచేసుకునే అవకాశాన్ని కల్పించు. లేదంటే ఆ లోపాలను భగవంతుడికి నివేదించి మారడానికి వారికి చెయ్యూతనివ్వు బిడ్డా. ఒక విషయం చెప్పనా తల్లి, నీ మరణం తర్వాత ఏం జరుగుతుందో చెప్పనా? అంత్యక్రియలకు వెళ్ళిన వారు నీ ఇంటికి తిరిగి వస్తారు. కొద్ది గంటల్లోనే రోదలన్నీ పూర్తవుతాయి. బంధువులు వచ్చిన వారికి భోజనాలు ఎక్కడ చౌకగా దొరుకుతాయని ఆరా తీస్తూ ఉంటారు. పక్కింటి నీ ప్రాణ స్నేహితుడు పాడి కట్టడానికి ఉపయోగించిన చెత్త తన ఇంటి ముందు వేశారని విసుక్కుంటాడు. మూడో రోజున ఢిల్లీలో ఉండే నీ చిన్న కొడుకు సెలవు లేదు వెళ్ళాలని తొందరపడుతూ ఉంటారు. అతను వెళ్ళేలేగా దినం ఖర్చులు తేల్చిస్తే బాగుండని పెద్ద కోడలు భర్తను పోరు పెడుతుంది. అందరూ ఉండగానే ఆస్తి పంపకాలు జరిగిపోతే బాగుండని నీ పెద్ద కూతురు తొందర పెడుతుంది. నీ కారు తనకి ఇస్తే బాగుండని నీ చిన్న కూతురు ఆతురతగా నీ భార్యని అడుగుతూ ఉంటుంది.
నీవు పోయిన సంగతి తెలియక నీ సెల్ ఫోన్కి వచ్చే కాల్స్ని నీ పిల్లలు విసుక్కుంటూ ఉంటారు. విసుక్కుంటూ ఉంటూ ఆన్సర్ చేస్తూ ఉంటారు. పదకొండో రోజున భోజనాలు పూర్తయ్యాక ఆస్తుల పంపకంలో నీ పిల్లలు దెబ్బలాడుకొని నీ భార్యను ఎవరి దగ్గర ఉంచుకోవాలో తేలకుండానే కోపగించి వెళ్ళిపోతారు. నీ పెంపుడు కుక్క నీవు కనపడక తిండి మాని బక్క చిక్కిపోతుంది. మెల్లమెల్లగా నీ మరణం పాతబడుతుంది. నిన్ను క్రమక్రమంగా అందరూ మర్చిపోతారు. ఆస్తుల పంపకంలో వచ్చిన విభేదాల వల్ల నీ సంవత్సరానికి అందరూ రారు. అందుకే బ్రతికినంతకాలం గౌరవంగా బ్రతుకు, నిజాయితీగా సంపాదించు. సంపాదన కోసం అడ్డదారులు తొక్కి నీవు చెడ్డ పేరు తెచ్చుకోవద్దు బిడ్డా. సంపాదించి ఇచ్చినా సరే చివరికి మిగిలేది ఇదే అని తెలుసుకో బిడ్డా. ఆ భగవంతుడు నీలో ఏం చూస్తాడో చెప్పనా? ఎంత సంపద ఉన్నదని చూడడు, అందులో ఎంత ఆర్తులకు అందించావని చూస్తాడు బిడ్డా. ఎన్ని శాస్త్రాలు చదివావన్నది కూడా చూడడు, అందులో ఎంత ఆచరించావనేది చూస్తాడు. ఎన్నెన్ని కార్యాలు చేశావన్నది కూడా ఆ భగవంతుడు చూడడు బిడ్డా. నువ్వు ఎంతమందికి ఆదర్శంగా నిర్వహించావనేది చూస్తాడు. ఎంతమంది మన చుట్టూ ఉన్నారని కూడా చూడ్డు. మన కోసమై ఎందరు నిలబడ్డారో చూస్తారు. ఎన్నేళ్లు బ్రతికావనేది కాదు, ఎలా బ్రతుకు సార్థకం చేశావనేది చూస్తాడు. మన జ్ఞాపకం సంతోషాన్నివ్వాలి, మన ప్రస్తుతి ప్రశాంతత ఇవ్వాలి, మన స్మరణము ప్రేరణనివ్వాలి, మన మాట ఓదార్పునివ్వాలి. అప్పుడు కదా బిడ్డ నీ జన్మ ధన్యమయ్యేది. అప్పుడే కదా నీ బ్రతుకు పాఠమయ్యేది. అప్పుడే కదా చచ్చినా కూడా నువ్వు బ్రతికేది. అప్పుడే కదా పుట్టుక పుణ్యమైనది. మళ్ళీ నీ పుట్టుకే లేని పనులు చేద్దాము. మరొక అంటే మరొకరైనా సరే నీకోసం ప్రార్థించేలా, ఎవరో ఒకరైనా గుర్తించుకునేలా ఎప్పుడు కూడా మంచి పని చేయి బిడ్డా. అర్థమైందా తల్లి? నీకోసం ఆనందం కలిగించే వార్తలు తీసుకువస్తారమ్మా. ఇక ఇవే నీ బాబా తీసుకొచ్చినటువంటి మంచి విషయాలు. ఇప్పుడే నీ జీవితంలోకి మంచి రాబోతుంది తల్లి. మహారాజు యోగంలో అడుగుపెట్టబోతున్నావు. నీకు అన్నిటినీ కూడా ముత్యాలుగా మారి ఆనంద పరవశంలో తడవబోతున్నా బిడ్డ. ఇక రాబోయే జీవితం అనేది చాలా అదృష్టంగా, చాలా వరంగా జీవించబోతున్నావు. నీ బాబా వాక్కు సత్యవాకు బిడ్డ. ఎప్పుడు కూడా సత్యమే అని నన్ను నమ్మి నా మీద నమ్మకం ఉంచి ప్రశాంతంగా ఉండు. ఈ రాత్రికి నీ సాయి దర్శనం నీకు స్వప్నంలో కలిగిస్తాను. నన్ను తలుచుకుంటూ నా నామస్మరణం చేస్తూ పడుకుంటావు కాబట్టి తప్పకుండా నా దర్శన భాగ్యాన్ని కలిగిస్తానమ్మా. నీకు అదృష్టాన్ని కలిగిస్తాను. నా చెయ్యి నిన్ను వదలనిస్తానా చెప్పు? నీ చెయ్యి ఎప్పుడు కూడా వదలనివ్వను. నీ బాబా అంతా కూడా మంచే చేస్తాడు బిడ్డా. నీ సాయి తండ్రి నీకు తోడుగా ఉండగా నీకు భయం ఎందుకు చెప్పు అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.